భర్త బ్రహ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను. ఇప్పుడు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఎన్నికలకు ముందు ఇదే కళ్యాణ మండపంలో మన ప్రియతమ నాయకుడు, young and dynamic leader Ramprasad Reddy గారిని పిలిపించుకొని ఇక్కడే ఇదే ఎన్నికల ముందు ఇదే కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టుకున్నాం. అన్న, గత ప్రభుత్వ హయాంలో వడ్డెర కులస్తులంతా కూడా
మంది ఎమ్మెల్యేల్లో ఎవరూ లేరు అనే బాధ ఎవరికీ ఉండకూడదు. ఎందుకంటే అంతకుముందు నాగిరెడ్డి అన్న గారి పీరియడ్లో మన కులానికి సంబంధించి వెన్నుదన్నుగా నిలిచారు ఆయన. అదేవిధంగా ఇప్పుడు మనకు రాంప్రసాద్ రెడ్డి అన్న కూడా ఖచ్చితంగా ఈ కులానికి ఎప్పటికీ వెన్నుదన్నుగా ఉంటారు, ఉంటారు. దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్. ఎందుకంటే ముఖ్యంగా మన వడ్డెర్లకు సంబంధించి ఈతి బాధలు, మన యొక్క కష్టాలు నష్టాలు అన్నీ తెలుసు ఆయనకి.
నుంచి ఇప్పటికైనా మనకు బహిరంగంగా చెప్పుకోవడానికి ఒక మంత్రి గారు అంటూ ఇక్కడ ప్రభుత్వం మనకి ఇచ్చింది కాబట్టి మన సమస్యలు ఆయన ముందర పెడుతున్నామంతే. ఇది మా కులం సమస్య, ఇట్లా ఉండాది. భవిష్యత్తులో అయినా సరే మీరు దయచేసి మిగతా వారికి ఆ మాదిరి కాకుండా కొంతమేరకైనా ఒక కన్ను మా కులం పైన పెట్టండి బాబు అని చెప్పేసి కేవలం విజ్ఞప్తి కోసమే ఈ చర్చ చేస్తున్నాం. రోడ్డు కావాలంటే వడ్డీ పిలిచమంటాడు, చెరువు కట్టాలంటే వడ్డీ పిలిచమంటారు, ప్రాజెక్ట్ కట్టాలంటే వడ్డీ కావాలంటారు, పేదల ఇల్లు కట్టమంటే వడ్డీ కావాలంటాడు, బిల్డింగ్ కట్టాలంటే వడ్డీ కావాలంటాడు, రాళ్లు కావాలంటే వడ్డీ కావాలంటాడు, ప్రాజెక్ట్ కట్టాలంటే కావాలంటారు. చైనాలో 3 గార్జెస్ ప్రాజెక్ట్ ప్రపంచంలో ఎక్కడా లేని ప్రాజెక్ట్ కట్టినారు. ఆ ప్రాజెక్ట్ కట్టడానికి కూడా వడ్డెరకు సంబంధించిన సిమిలర్ క్యాస్ట్ అక్కడ ఉపయోగపడింది. దేశంలో ఇంత కష్టజీవులు 80% వడ్డెరలు కష్టజీవులు ఉంటూ ఇంత అభివృద్ధిలో భాగస్వాములైన వడ్డెర కులం యొక్క ప్రాధాన్యత ఏంది? ఏ వ్యవస్థలో ఈ వడ్డెర కులానికి అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది.
మా నాయకుడు అంటే మాకు విశ్వసనీయమైనటువంటి మండిపల్లి కుటుంబం నుంచి రాంప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయితే చాలు అని మన వాళ్ళంతా కూడా కష్టపడి పనిచేశారు. కానీ మీరు వారికి మంచి అలా ఇప్పుడు మనకు మన రాజ్యం వచ్చింది. ఈ రాజ్యంలో మీరే రాజు, మీరే మంత్రి, మీరే సేనాధిపతి. సైన్యం మాత్రం మా వాళ్ళన్నా, మా వాళ్ళప్పుడు మీకు సైన్యంగానే ఉంటారని ఈ సభా వేదిక మూలంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ బడిలో మాస్టర్ మీరే, పలక మీరే, బల్పం మీరే, కానీ అక్షరాలు మాత్రం మా వాళ్ళు అవుతారన్న. మీరు మమ్మల్ని, మా సైన్యాన్ని కానీ మా అక్షరాలను కానీ మీరు ఎలాగైనా తీర్చిదిద్దుకోవచ్చు. మీ వెన్నంటి మేము ఉంటామని ఈ సభ మూలకంగా మీకు మాట ఇస్తున్నాం అన్న. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వడ్డర్ల కుల వృత్తి మీకు అందరికీ మనకు రాళ్ళు కొట్టడం, అలాగే కొంతమంది కాంట్రాక్టర్లుగా ఉంటున్నారు, కొంతమంది విద్యావంతులు కూడా ఉన్నారు. వాస్తవం అన్న. ఇప్పుడు వీళ్ళంతా ఆశావాదులున్నా, మీరు వీరికి సరైనటువంటి పనులు కల్పించి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచుతారని ఆశిస్తున్నామన్నా. సో మీ నుంచి మేము కోరుకునేది ఒకటే అన్న, ఎవరు మా అన్న మాత్రం గెలిచిన తర్వాత ఒకటే చెప్తున్నాను, మీరు ఒక్కసారి పిలిస్తే నేను 100 సార్లు మీకు పలుకుతాను అంటున్నాడు. మనం కూడా ఏమంటున్నామంటే, మీరు ఒక్కసారి మీ చల్లని చూపు మా మీద ఉంటే మీకు 100 ఏళ్ళు వెనకంటి ఉంటామన్నా అని చెప్తున్నాము.
ఇతరులందరూ కూడా ఖచ్చితంగా భోజనం చేసి వెళ్ళాలి.
రేపు రాబోయే కాలంలో కూడా మీకున్న సమస్యలు ఏమైనా ఉంటే అందరూ కలిసి కట్టుగా ఒకటే రండి. తప్పకుండా రాయచోటి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలోనే మీ వాటా ఏమైనా ఉంటే మీ తరపున పోరాడేదానికి నేను సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఎండపల్లికి సంబంధించిన కొండ విషయంలో చెప్పినారు. మేము పుట్టిన పుట్టాల నుంచి వేలాది సార్లు గాలివీడుకు పోయే రోజల్లా చూస్తూ ఉంటాం ఎడపక్కల. ఆ రోజు ఎవరిది హక్కు అంటే కేవలం వడ్డెర సోదరులు అనుకునే వాళ్ళం. గత 5 సంవత్సరాల్లో ఒక ట్రాక్టర్ ఆధారం పోవాలన్నా కూడా కప్పం కట్టిపోయే పరిస్థితి వచ్చింది. నేను మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నా, గవర్నమెంట్ దీనికి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన నియోజకవర్గాల్లో ఏమైతే మీ వడ్డెర సోదరులకు హక్కులు ఉన్నాయి, మీరు పోయి పోగొట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, ఎవరైనా మీ జోలికి వస్తే నా పేరు చెప్పండి, నేను చూసుకుంటానని గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే చట్టాలు అనేవి చేస్తూ ఉంటాం, అన్ని చట్టాలు అందరూ చేసేట్టుగా అంటే గత 5 సంవత్సరాలు ఒక చట్టానికి కూడా గౌరవించిన పాపాలు పోలా. అట్లాంటప్పుడు మనం కూడా పోయి గాంధీ తాత అక్కడ పోయి ముందర నిలబడితే చెంపకేసి కొట్టంటే ఇంకో చెంప కొడితే పర్వాలేదు, సిమెంట్ తీసుకుని తల మీద కొడితే మనిషి చచ్చిపోతాడు. అలాంటి పరిస్థితులతో న్యాయంగా మీకైతే ఏవైతే హక్కులు ఉన్నాయో హక్కుల కోసం పోరాడండి. మీ తరపున పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇంకో అంటే నేను కూడా బీసీనే, అది గుర్తుపెట్టుకోండి. ఏదో ఆ రోజు సర్టిఫికేట్ మీద మా అమ్మ నాన్న పెట్టారు కాబట్టి నేను మీరు అనుకోవచ్చు రెడ్డో రాదు చౌదరో పెద్ద అని చెప్పి. నాకు ఆ గుణాలు ఏమీ లేవు. నేను సన్ననే, నన్ను ఎవరైతే నిలబెట్టిన సన్న కులాల కోసమే పనిచేస్తా. ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు ఈ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఎక్కువ మంది బీసీలే ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ.
పార్టీలో ఉన్నంత వరకు, బతికినంత వరకు బీసీల సంక్షేమానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. అలాగే.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.